సభ్యులకి పేరు పేరున ధన్యవాదం తెలుపుకుంటూ ఈ రోజున మనం ఈ రామచంద్రపురంలో prajagalam బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని ఇక్కడికి విచ్చేసిన మీ అందరినీ చూస్తే ఒకటే అర్థమవుతుంది, రేపు మన ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ అధిక బహిరంగ మెజారిటీతో గెలవబోతున్నాడని. మన నారా chandrababu naidu గారు రేపు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వబోతున్నారని ఆ నమ్మకం మీరందరూ ఈ రోజున నాకు తెలియజేశారు. ఇంకా మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి, కానీ సమయం తక్కువ ఉంది, ఇక్కడికే చాలా ఆలస్యమైంది. అందువలన ఒక్క మాటతో ముగింపు చేస్తాను. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో 2 ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటేసి మమ్మల్ని ఆస్వాదించండి. ఖచ్చితంగా రేపు మీ అందరికి ఒకే మాట ఇస్తున్నా, మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా మీ అందరితో కలిసి నడుస్తానని ఈ సభ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మా నాన్నగారు ఆశయాల్ని పూర్తి చేయడానికే ఆయన కొడుకుగా మీ ముందుకు వచ్చానని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజున మా నారా chandrababu naidu గారికి ఒకటే తెలియచేయాలనుకున్నా, సార్ నా పుట్టినరోజు సమయంన నాకు అభ్యర్థిగా మీరు అనౌన్స్ చేసినందుకు మీకు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను సార్. మీరిచ్చిన ఈ గిఫ్ట్ రేపన్నాడు మీకు ఈ అసెంబ్లీలో ఉన్న 7 నియోజకవర్గాలు గెలిపి మీ రుణం తీర్చుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు మన రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా chandrababu naidu గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ వాళ్ళ జెండాలు దింపాలి. మీటింగ్ అయ్యే వరకు మీరు దయచేసి మీ జెండాలు దింపమని కోరుతున్నాం. అన్నా ప్లీజ్
Railway line Kotapalli, railway line Kotapalli.
sir. Kotipalli to Narsapuram railway line.